ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అత్యంత తేలికైన అత్యంత శక్తివంతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల 100% మీరు ఎటువంటి కష్టము నుండైనా సరే బయటపడతారు. చాలా శక్తివంతమైన ఉపాయం. తక్కువ ఖర్చుతో మన నిత్య జీవితంలో మనం ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యలు, ఒకటి కాదు, ఎటువంటి సమస్య అయినా కష్టమైనా సరే అలా తేలికగా బయటపడవచ్చు. అంత శక్తివంతమైన ఉపాయం. మన పెద్దలు మనకిచ్చిన అద్భుతమైన వరం ఏంటంటే, ఎవరైతే పరిపూర్ణమైన విశ్వాసంతో శివారాధన చేస్తారో వారికి ఎటువంటి కష్టం నుండైనా సరే బయటపడే మార్గాలు తెలుస్తాయి. మనం చాలా వీడియోల్లో శివారాధన పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ పదార్థంతో చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో చాలా వీడియోలు చెప్పుకున్నాం. ఈరోజు ఈ ఒక్క పదార్థం మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, సమస్యలు, ఆర్థికమైన సమస్యలు, అప్పుల నుండి బయటపడడానికి, మనోవేదన, మానసికమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా మీరు బాధపడుతూ ఉంటే ఈ చిన్న పరిహారం చేసి బయటపడవచ్చు. అప్పులు తీర్చలేకపోతున్నారు, అప్పులు ఎక్కువగా ఉన్నాయి, మీరు ఈ పరిహారం చేయండి, మార్గం తెలుస్తుంది. గురువుగారు అప్పులు ఎక్కువ చేసేసామండి, చివరికి అప్పులు తీర్చలేకపోతున్నాము, మా ఇంటి మీదకి వచ్చి గొడవ పెడుతున్నారు, వారిని ఎలా ఎదుర్కోవాలో తెలియటం లేదు, మేము అసలు భూమి మీద ఉండకుండా వెళ్ళిపోతే బాగుండు అని మానసికమైన స్థితి కలుగుతుంది అనేవారు ఎవరైనా సరే ప్రయత్నపూర్వకంగా నమ్మి విశ్వసించి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు పచ్చిపాలు, అలాగే నల్ల నువ్వులు, కాపర్ గ్లాసు, దాంట్లో నీరు. ఇది ఇంటి దగ్గర చేయవచ్చు, శివాలయంలో చేయవచ్చు. మనం ఎవరైతే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారో వారు తప్పకుండా ప్రతి సోమవారం నాడు ఈ చిన్న ప్రయత్నం చేయండి. ఇంటి దగ్గరైనా బయటైనా సరే, అంటే శివాలయంలో అయినా సరే, ప్రతి సోమవారం ఖచ్చితంగా 100కు 100% మీరు సమస్య నుంచి బయటపడతారు. జాతకరీత్యా మీ జాతకంలో శని భగవానుడు, రాహువు, కేతువు, శుక్రుడు, చంద్రుడు ఇలా బలహీనంగా ఉన్న, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్న, మానసికమైన ఆవేదన కలుగుతూ ఉన్నా మీరు ఈ ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా బయటపడతారు. ఖచ్చితంగా బయటపడతారు. నమ్మి చేయాలి, విశ్వసించి చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను, ఆ విధంగా ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది.
వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. చాలామందికి నోటిఫికేషన్ రావడం లేదు గురువుగారు యూట్యూబ్ నుంచి అని చాలామంది చెప్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్నాము, గంట సింబల్ యాక్టివేట్ చేసుకున్నాము, అయినా రావడం లేదు అంటున్నారు. నేను ప్రతి వీడియోని చేసే ప్రతి వీడియోని ఫేస్బుక్లో షేర్ చేస్తాను. ఈ ఉపాయాన్ని మాత్రం మీరు సోమవారం నాడు తెల్లవారుజాము నుంచి రాత్రి మీరు అంటే సాయంత్రం 6 గంటల లోపు ప్రయత్నించేయండి. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితం ఉంటుంది. 6 తర్వాత కూడా చేయవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ మీరు సూర్య సమయంలో అంటే సూర్యుడు ఉన్న సమయంలో సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. మీరు మీ ఇంటి దగ్గర నుండి ఒక కాపర్ గ్లాస్ కానీ, లోటా కానీ, లేదంటే చెంబు కానీ దేంట్లో అయినా సరే నీరు తీసుకోండి. నీరు తీసుకొని ఇంటి దగ్గర చేస్తే ఎలా చేయాలో చెప్తాను, దేవాలయంలో చేస్తే ఎలా చేయాలో చెప్తాను. ఇంటి దగ్గర చేస్తే మీరు పాలు, కొద్దిగా పాలు ఇలా నీళ్ళల్లో పోయండి. నీళ్ళల్లో పోసి దాంతోపాటు కొద్దిగా మీరు నువ్వులని కూడా, నల్ల నువ్వులని ఇలా నీళ్ళలో వేయండి. వేసి మీ ఇంటిలో శివలింగం ఉంటే నర్మదాలింగం కావచ్చు, స్ఫటికలింగం కావచ్చు, వెండిది కావచ్చు, బంగారంది కావచ్చు, మామూలు ఏదైనా సరే ఏ లింగం ఉన్నా సరే, అంగుష్టం అంటే ఇంత సైజు ఉన్న శివలింగం మీ ఇంట్లో ఉంటే మీరు ఖచ్చితంగా ఇలా అప్పులతో ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఎవరైనా సరే ఇలా ఈ నీటిని స్వామివారికి సమర్పించవచ్చు. అలాగే మీరు ముందుగా ఏం చేస్తారంటే పాలని, పచ్చి పాలని స్వామివారి మీద, శివలింగం మీద పోయండి. తర్వాత ఈ నువ్వులు కలిపిన నీళ్ళతో ఉన్న వాటిని పోస్తూ మీరు మనసులో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ ఈ చిన్న మంత్రాన్ని అనుకుంటూ మీరు స్వామివారి మీద పోయండి. ఇలా మీరు ఇంటి దగ్గర చేసుకోవచ్చు. ఆ వచ్చిన నీరుని ఏదైనా మొక్క మొదల్లో పోయండి, తొక్కమాకండి, మొక్క మొదల్లో పోయండి. అదే మీరు శివాలయం అనుకోండి, శివాలయానికి వెళ్తే కనుక అక్కడ పూజారి గారికి చెప్పైనా సరే మీరు ఇంటి దగ్గర నుంచి నీరు, పాలు తీసుకువెళ్ళండి. నువ్వులు కూడా ఇలా వేసుకుని కూడా తీసుకువెళ్ళవచ్చు, అక్కడికి వెళ్ళి కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. తీసుకువెళ్ళి మీరు స్వామివారితో ఇలా ప్రతి వారం చేయించుకోండి. మీరు స్వామివారి మీరు డైరెక్ట్గా పోయవచ్చు, లేదంటే పంతులు గారికి చెప్పి మీ చేత్తో ఒకసారి పట్టుకునైనా సరే పోసినా సరే మీ మనసులో ఏదైతే సమస్యలు ఉన్నాయో అప్పులు తీరుతాయి. మానసిక సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వివాహానికి సంబంధించిన సమస్యలు, అలాగే శని దోషం వల్ల ఇబ్బందులు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవి కూడా తగ్గుతాయి. అలాగే మీ జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉండటం వల్ల జరిగే మానసికమైన ఏదైతే ఆవేదన ఉంటుందో, మానసిక సమస్యలు వస్తున్నాయో అవి కూడా తగ్గుతాయి. మీరు నాకు ఇంత ఓపిక లేదు గురువు గారు, మేము ఎన్ని చేయలేము అనేవారు ప్రతి సోమవారం నాడు నీటినైనా సరే కాస్త మీరు మంచి నీటిని ఇలా కాపర్ గ్లాసులో తీసుకొని స్వామివారికి ఓం నమ శివాయ అంటూ సమర్పించండి. ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతారు. ఎందుకంటే మనం మనస్ఫూర్తిగా కనుక మనం ఆరాధించినట్లయితే స్వామివారు ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడేస్తారు. నమ్మకంగా చేయండి, నమ్మి చేయండి, విశ్వసించి చేయండి. ఎవరైనా చేయవచ్చు. అందులో చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మేము మతాలు వేరండి, మేము చేయవచ్చా? మీరు మతాలు పక్కన పెట్టండి, ప్రయత్నం చేయండి. భగవంతుడు అందరిలోనూ ఉంటాడు, అన్నిట్లోనూ ఉంటాడు, సమస్తంలో దేవుడే ఉన్నాడు. దేవుడు లేని ప్రదేశం లేదు. దేవుడు అనేవాడు ఏదో ఒక దగ్గర ఉండడు, అన్నిట్లోనూ ఉంటాడు, అందరిలోనూ ఉంటాడు, ప్రతి పదార్థంలోనూ ఉంటాడు. కాబట్టి నమ్మి విశ్వసించి చేయండి. ఖచ్చితంగా ఈ ఫలితం అంటే ఈ ఉపాయం మీకు విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ప్రయత్నం చేయండి. అలాగే మీరు విధిగా సోమవారం సోమవారం నాడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మీరు మనసులో జపం చేస్తూ ఉండండి. ఎన్నిసార్లైనా సరే మనసులో మనోజపం చేస్తూ ఉండండి. అలాగే సోమవారం నాడు ఈ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి నామాన్ని కూడా తలుచుకోండి. మీరు ఏది మొదలు పెట్టాలన్నా అంటే ఏదైనా పూజ మొదలు పెట్టే ముందు ఖచ్చితంగా విఘ్నేశ్వరుని తలుచుకోండి. ఓం గణపతియే నమః అనుకోండి, ఓం విఘ్నరాజాయ నమః అనుకోండి. ఇలా అనుకొని తర్వాత ఈ పని మొదలు పెట్టండి. ఇది శివాలయంలో చేయవచ్చు, మీ ఇంటి దగ్గర శివలింగం పెట్టుకుని కూడా చేయవచ్చు. ఎందుకంటే సమస్యలతో బాధపడుతున్నాము, ఏమీ చేయలేకపోతున్నామంటే డబ్బు లేని వారైనా సరే ఒక గ్లాసు నీరుని మనస్ఫూర్తిగా సమర్పించిన మీ సమస్యల నుంచి బయటపడతారు. ప్రయత్నించండి, ఫలితం పొందండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.